సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. అమర్ హై భగత్ సింగ్, అమర్ హై భగత్ సింగ్.
జోహార్ షహీద్ భగత్ సింగ్, జోహార్ షహీద్ భగత్ సింగ్, జోహార్ షహీద్ భగత్ సింగ్. సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను. ఇంక్విలాబ్, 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 ఇంక్విలాబ్. Up up socialism, up up socialism, up up socialism, up up socialism. Johar Shaheed Bhagat Singh, Johar Shaheed Bhagat Singh. సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను. ఇంక్విలాబ్, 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 ఇంక్విలాబ్. Up up socialism.
Bhagat Singh అతి చిన్న వయసులోనే ఉరికొయ్యను కూడా ముద్దాడి భారతమాత సంకెళ్ళు చెర విడిపించుకోవడం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఉరికొయ్యను ఉరికొయ్యను ముద్దాడి అమరుడైనటువంటి భగత్ సింగ్ కు మన ఇవాళ జయంతి సందర్భంగా అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భగత్ సింగ్ తన గురువు అయినటువంటి లాలా లజపతి రాయ్ ఒక పోలీ పోలీసు లాఠీ చార్జీలో చనిపోవడం లాఠీ చార్జీలో చనిపోవడం జరిగింది. జరి జరిగితే ఆయన స్ఫూర్తితో గురువు గురువుకు జరిగినటువంటి ఆ ఆ లాఠీ చార్జీని తీవ్రంగా భగత్ సింగ్ వ్యతిరేకిస్తాడు. వ్యతిరేకించి దేశ దేశ స్వతంత్ర పోరాటంలో రాజగురు కానీ సుఖదేవ్ కానీ భగత్ సింగ్ కూడా ఎంతో పోరాటం చేశారు. కానీ ఇవాళ భగత్ సింగ్ను ఆయన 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 ఆశయాలు కానీ ఆయన నాయకులు రూపొందే వస్తే ఇవాళ బీజేపీ కానీ బీజేపీకి సంబంధించిన ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సంఘాలు కానీ ఆయన మత కోణంగా వాడుకోవడం జరుగుతుంది. దీన్ని మేము యువజన సంఘంగా భగత్ సింగ్ కన్న కలలు ఆయన పోరాటం స్ఫూర్తితో యువజన సంఘంగా ముందుకు పోతామని కోరుకుంటూ, ఇప్పుడు యువజన సంఘం సీనియర్ నాయకులు